నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు.
ముందు గవర్నమెంట్ ఈ చంద్రబాబు ఒకటే నాడు ఏడు వేలు ఇచ్చేసినాడు.
ఎట్లుంది ఇప్పుడు ఇప్పుడు మీకు ఆనందం?
మాకు సంధ్యాలి పుక్కులో నా మాట ఓనీలు సుగంట్లో
మా ఫుల్ సంతోషంగా
ఆ మాట ఆ మాట అనొద్దు సార్.
పాలలో పీసుకొని ఇప్పుడు ఉండమ్మా, ఓనీలు సుగంట్లో పాలలో పీసుకొని నెయ్యి వేసుకుంటే ఎట్లుంటుందా?
ఉమ్.
అట్లుంది.
అట్లండి సార్.
ఇప్పుడు ముందు ప్రభుత్వం బాగుందంటారా, ఇప్పుడే బాగుందంటారా పెన్షన్లో?
ఇదే బాగుంది.
ఇప్పుడే బాగుంది సమయ
ఆ?
ఎప్పుడు ఇదే ఉండాల.
చంద్రబాబుకా మాకు బాగా తృప్తిగా ఉంది సార్. ఒకటే నాడు చెప్పండి కూడా మూడు వేలు ఎగేసి ఏడు వేలు ఇచ్చినావా. ఈ పరిపాలన మాకు భలే ఉంది.
అని
రాముని పరిపాలన అని చెప్పు.
రామ
రామరాజ్యము, రామరాజ్యంగా వెలుగుతాం స్వామి, రామరాజ్యము.
ఏం పేరు పెద్దప్ప మీ పేరు?
శ్రీనివాసులు, బేతే శ్రీనివాసులు.
మీ పేరు పెద్దప్ప?
అప్పన్న, గిరిజాల అప్పన్న.
మీ పేరు పెద్దప్ప?
రాంకి
బాగుందా ఇప్పుడు?
నెల నెల ఏదైతే పింఛన్ ఉందో అది రెండు వేల రెండు వేల వచ్చి ముందు చంద్రబాబు నాయుడు ఒకటేసారి పెంచినాడు, ఒకటేసారి ఇచ్చినాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుతూ మూడు వేలు చేసినాడు. కానీ చంద్రబాబు నాయుడు మాట తప్పకుండా మూడు నాలుగు వేలు పెన్షన్ చేస్తూ, వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ చేస్తూ, ఏవైతే ముందు అరియర్స్ ఉన్నాయో అవి కూడా కలుపుకొని ఇచ్చి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ముసలి వాళ్ళకి, వికలాంగులకి అన్నీ ఒకటే రోజు పెన్షన్లు పంపిణీ చేశారనమాట మా పంచాయతీ అంతా. వీళ్ళు ముసలి వాళ్ళందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ముందు ప్రభుత్వం విడతల వారికి ఇచ్చారు, ఇప్పుడు ఒకేసారి ఇచ్చారని మీ ఆనందమా లేకపోతే ఎట్లా?
ఆనందమే సార్, ఆనందమే సార్.
ఆనందమే.
పైగా చెప్పండి.
చాలా మంది చాలా మంది ఇంతకుముందు ఇంకోటి ఏమైందంటే ఇది కూడా ప్రాబ్లం ఉంది. ఏది ఎక్కడైనా పక్కన రాష్ట్రాలు ఎక్కడైనా ఉన్నా కానీ వాళ్ళకి ఏ మంత్ ఏ మంత్ మిస్ అయినా కూడా ఇచ్చేయగలదు. ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవ
నెలలో కంపల్సరీగా తీసుకుంటేనే, లేకుంటే లేదు అని చెప్పని అన్నారు సార్.
అది క్యాన్సిల్ చేసేసేవాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్లో మూడు నెలలు కలిసినా కూడా ఒకటేసారి తీసుకునే ఆప్షన్ వచ్చింది. ఇది.